భారతదేశంలో పుట్టడం అంత అదృష్టం ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు.
వాళ్ళు నమ్మిన ధర్మమే నిజం అనుకుని ఇలా ఎందుకు ఉన్నదంటారు?
అసలు భారతీయులు అంటే ఎవరు?
వాళ్ళు యాపిల్ అని చూపించారు, మనం యాపిల్లోనే ఉండిపోయాం.
కొబ్బరికాయ చూపించారు, కొబ్బరికాయ కొట్టడంలోనే
షడ్రుచులు పచ్చడి చేయాలి, దేవుడికి పెట్టాలి అంటారు. ఎందుకు? ఆ దేవుడు ఎవరు?
కలియుగంలోనే అత్యంత పాపాలు జరుగుతాయి.
అందరికి కావాల్సింది.
ఈ మానవ శరీరంలో నిండుకొని కరడు కట్టిన అజ్ఞానాన్ని ఎందుకు తొలగించలేకపోతున్నాం?
అప్పట్లో ఉన్న ఋషులు మునులకి చాలా డివైన్ విజన్ ఉండేది. వాళ్ళు క్రిందటి జన్మని చూడగలిగేవారు.
జ్ఞాన సభ ప్రతి ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీ PMC Telugu ఛానల్లో.